అందరికీ నమస్కారం. పార్ట్ వన్లో గోవిందరాజు గారి గురించి క్లుప్తంగానే చెప్దాం అనుకున్నాను, కానీ క్లుప్తంగా చెప్తే చెప్పి చెప్పినట్టు, తప్పులు చెప్పినట్టు, లేకపోతే కరెక్ట్గా క్లారిటీగా అర్థం కాదనే అతి చేదస్తం కొలిది చాలా ఎక్కువసేపు చెప్పవలసి వచ్చింది. అందుకని చెప్పి రెండో పార్ట్ కూడా చేస్తున్నాను. ఏమిటంటే అసలు వాసవి పెనుగొండగా మారుతానికి కులాల మధ్యన చిచ్చు పెడతాం ఏంటి, గ్రామాల్లో గొడవలు ఏంటి, పల్లెటూరులో గొడవలు ఏంటి, ఇది ఎలా పెట్టారేంటి అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఏంటంటే దీనికి కూడా మీకు చూపిస్తాను, ఒక చిన్న విషయం చెప్తాను. కులమతాలను రెచ్చగొట్టవద్దు, పెనుగొండలో చిచ్చు పెట్టవద్దు అని చెప్పి పెట్టాను. కులమతాలను రెచ్చగొడతాం ఏంటి, పెనుగొండలో చిచ్చు పెడతాం ఏంటంటే, పెనుగొండలో హిందువులు ఒకళ్ళే లేరు. వాసవి అనేది ఒక మతం పేరు కాదు, కులం పేరు, లేకపోతే ఒక కులంలో ఉన్న ఒక స్త్రీమూర్తి పేరు. ఆవిడే జరిగిన అవమానానికి ఆవిడ ఆత్మహత్య. అసలు పెనుగొండ అనే పేరుకి శాస్త్రీయంగా ఎందుకు వచ్చింది ఏంటనేది అయితే నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన సమాచారం పెద్దలు చెప్పింది, లేకపోతే కొంతమంది వాడుకలో ఉన్న ప్రకారం పెనుగొండ పేరు పూర్వం నగరం అని చెప్పి ఉండేది, వైశాస్ ఆధీనంలో ఉండేది. అది ఎక్కువ మంది వైశాసు వాళ్ళ పెత్తంలోనే ఉండేది. ఇది నగరం. వాసవి కన్యకా పరమేశ్వర వారి ఉదంతం జరిగిన తర్వాత ఆవిడ అగ్నిగుండంలో ప్రవేశించడానికి ఆవిడ ప్రిపేర్ అయితే ఆవిడతో పాటు నూట రెండు మంది కన్యలు కూడా బలిదానం చేశారు, ఆత్మ బలిదానం చేసుకున్నారు. అప్పుడు ఆ గుండం, అగ్నిగుండం ఉంది కదా, ఆ గుండం పెనుగుండం అయిపోయింది. పెనుగుండం అంటే మనం అంటాం పెను తుఫాను వచ్చింది అని చెప్పి అంటాం కదా, ఇది అగ్నిగుండం కాబట్టి పెనుగుండం అయిపోయింది. కాబట్టి దాని సబ్స్టిట్యూషన్గా నగరాన్ని పెనుగుండం పెనుగుండం అని చెప్పి పిలుచుకుంటూ జరుగుతూ కాలక్రమేణా అది పెనుగొండగా అయిందని చెప్పి అంటారు. అది కూడా అమ్మవారిని బట్టి వచ్చింది ఆ పేరు. దానికి ముందు మీరు వాసవి ఏదో తగిలించాలని చెప్పి ఏదో ప్రయత్నం చేస్తారు. దానివల్ల ఏమవుతుందయ్యా అంటే, ఇప్పుడు పెనుగొండలో బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉన్న క్రిస్టియన్స్ కంటే కూడా ఈ మధ్యకాలంలో క్రిస్టియానిటీ పెరిగింది. ఆ క్రిస్టియానిటీలో కమ్మవారు ఉన్నారు, కాపులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, ఎక్కువ మంది లేడీసు అట్రాక్ట్ అయ్యారు. క్రిస్టియానిటీకి వెళ్తే వాళ్ళు దశమ భాగాలు అడిగినా ఏం అడిగినా సరే వీళ్ళు ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు అంటే ఆత్మ వంచన చేసుకోలేక, లేకపోతే ఆత్మాభిమానాన్ని చంపుకోలేక. ఎందుకంటే ఆ చిన్నజీయర్ స్వామి అనేవాడు ఐదు అడుగులు లేపుతాడు చెయ్య, ప్రసాదం ఇవ్వటానికి, దేవుడి దగ్గర ఉన్న పువ్వు ఇవ్వటానికి. ఎంత దూరంలో పెట్టి మాట్లాడతారు మన పెద్దలు అగ్రవర్ణాల వారు. వాళ్ళు అయితే క్రిస్టియన్స్ అయితే ఫాస్ట్ భుజమే చెయ్యేస్తాడు, ప్రేమగా దగ్గర తీసుకుంటాడు, ఆప్యాయతగా మాట్లాడతాడు. అది చాలు, వాడిని ఆస్తి అడగట్లేదు, వాళ్ళ పెడతారండి.
డబ్బు ఉన్నవాడు దానం చేస్తాడనేది శుద్ధ తప్పు. పేదోడు ఆడు తింటా, జరా తింటావా, దా ఉందా తిందాం అని చెప్పి ఆడు తెచ్చుకున్న క్యారేజ్లో సగం క్యారేజ్ మనకు పెడతాడు, లేకపోతే మొత్తం మనం తిన్నాక మిగిలింది ఆడు తింటాడు. ఆ విధంగా వాళ్ళు అట్రాక్ట్ అయ్యి, ఎందుకంటే అట్రాక్ట్ అవుతూ కాదు, వాళ్ళు చేసే సర్వీసెస్ గొప్పవి చాలా ఉన్నాయి. మిషనరీ హాస్పిటల్ మన పల్లెటూరులో ఎన్ని ఉన్నాయో చూసుకోండి. మన పల్లెటూరు కాదు, కొంచెం పెద్ద ఊళ్ళో మిషనరీ హాస్పిటల్లో చదువుకున్న, మిషనరీ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళు నరసాపురం లాంటి చోట చదువుకున్న వాళ్ళు కానీ, నరసాపురం కానీ, అంబాజీపేట కానీ, లేకపోతే భీమవరం కానీ, మిషనరీ హై స్కూల్ రోడ్డు అంటారు, మిషన్ హాస్పిటల్ రోడ్డు అంటారు, అటువంటి చూసుకోండి మీరు ఎన్ని ఉన్నాయి. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలోనే చాలా ఉంటాయి. వాళ్ళ పెట్టిన హాస్పిటల్లో చదువు పుట్టిన వాళ్ళు, వాళ్ళ పెట్టిన స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు అట్రాక్ట్ అవుతున్నా తప్పులేదు. ఇప్పుడు వీళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళకి యేసు ప్రభు, వాళ్ళు క్రిస్టియన్స్ ఒరిజినల్ క్రిస్టియన్స్కి వాళ్ళు వాళ్ళ మతాన్ని గౌరవించుకుంటారో ఇతర మతాన్ని ద్వేషించరు. కానీ ఈ కన్వర్టెడ్ అయిన వాళ్ళతో చాలా ప్రమాదం. కొత్తగా కత్తి విద్య నేర్చుకున్న వాళ్ళు వీళ్ళు కొత్తగా షూటింగ్ నేర్చుకున్నారు, అది ప్రయోగించాలి. తుపాకీ నేర్చుకున్నాడు, ఎక్కడ వాడదాం ఎక్కడ వాడదాం, గంగవెడ్లు ఎత్తిపోతూ ఉంటాడు వాడు. బండి కొన్నప్పుడు చిన్నప్పుడు మా చిన్నప్పుడు మా ఇంట్లో టీవీఎస్ ఫిఫ్టీ అని చెప్పి ఒక చిన్న బండి కొన్నారు పంతొమ్మిది వందల ఎనభై ఆ టైంలో, టీవీఎస్ ఫిఫ్టీ ఎక్స్ఎల్ అని చెప్పి. రోజు నా పని ఏంటి అంటే ఇంట్లో ఏం పని చెప్తారా అని చెప్పి, పని ఏమైనా ఉందా పని ఏమైనా ఉందా పని ఏమైనా ఉందా అని చెప్పి తిరిగివాడిని. ఎందుకంటే ఆ బండి వేసుకెళ్ళిపోదామని చెప్పి. అట్లాగా వీళ్ళు ఎప్పుడు వాడదామా ఎప్పుడు వాడదామా అని చెప్పి ఆ తుపాకీ పట్టుకు తిరిగినట్టు తిరుగుతున్నారు వాళ్ళు. అంటే అంత ద్వేషం పెంచేసుకున్నారు వాళ్ళు హిందువుల మీద. మీరు మమ్మల్ని ఇంత అవమానం చేశారు, ఇంత ఇది చేశారు అని చెప్పి. అందులో మ్యాక్సిమం అవమానాల పాలై ఈ రోజుకి అవమానాలు పడుతూ సహిస్తూ వస్తున్న ఎస్సీలు ఎక్కువ మంది క్రిస్టియానిటీలో ఉన్నారు. ఇప్పుడు వాసవి పేరు మార్చడానికి వాళ్ళు ఎవ్వరూ ఒక్కడు కూడా అబ్జెక్షన్ పెట్టలేదు, ఒక్కడు కూడా బయటకు వచ్చి నిరసన తెలియలేదు, ఎస్సీలు కానీ ముస్లిమ్స్ కానీ. ఇదే తింగరతనంతో ఈ గోవిందరాజులు పట్టుకుని కూడా ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళకి చిరాకు దొబ్బిందంటే మొత్తం జలాలు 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 జలాలను చూసి పడిపోతారు క్రిస్టియన్స్ అంతానే. అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళంతా కూడా మా కోపలో ఉంటారు, అందులోనే మా రెడ్లు ఉంటారు, మా కమ్మవారు ఉంటారు, అన్ని కులస్తులు ఉంటారు, మాతో చదువుకునే ఎస్సీలు ఉంటారు. కానీ అక్కడికి వచ్చాక ఇంకా మాతో చదువుకున్నాడు మా ఫ్రెండ్, ఆడింటికాడ నేను భోజనం చేసిన, నా ఇంటికాడ ఆడు భోజనం చేసిన ఉండు, కర్ర ఉంటే కర్ర వేసుకుని ఎత్తి బర్ర కొడతాడు. నువ్వు బెంగళూరులో ఉంటావు, ఇప్పుడు పరిస్థితి ఏంటి? యాక్చువల్గా ఏంటంటే ఒకటి మీకు ప్రాపగాండా చేయగల సమర్థత ఉంది. ఎందుకు? మీరు ఓడల మీద కానీ, పడవల మీద కానీ, లేక రకరకాల వాహనాల మీద చుట్టుపక్కల ఊర్లు కానీ దేశాలు కానీ తిరిగి వ్యాపారం చేసే వ్యక్తులు ఎక్కువ మంది వైశ్యాస్ ఉంటారు కాబట్టి వాళ్ళకే అన్ని విషయాలు వాళ్ళకి వెళ్తే అన్ని విషయాలు చెప్పగలరు కూడా.
ఆ రోజుల్లోని ఈ రోజుల్లో కూడా వాళ్ళే లైన్కి వెళ్తాం కానీ ఇవన్నీ చిట్ ఫండ్ నిమిత్తం కానీ లేకపోతే ఏ వ్యాపారమైనా అరువిస్తారో వెళ్ళి తెచ్చుకుంటారో అటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అటువంటిప్పుడు మీరు ఏవైనా సరే తెగించి సృష్టించగలరు. కొన్ని ఉంటాయి. ఇక్కడ ఎవడో ఉన్నాడు, సుబ్బారావు ఉన్నాడు, సుబ్బారావు ప్యాకెట్లో దొరికాడు. రేపు పొద్దున మనం కనపడ్డా అనుకో, అడుగుతాం, ఒరే ఏంట్రా రాత్రి ప్యాకెట్ ఆడితే దొరికేసావంటని చెప్పి, పట్టేసుకున్నారా ఎవడో దొంగ కొడుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాడు అంటాడు. ఆడు సిగ్గుపడ్డు, అడిగినోడు సిగ్గుపడ్డు, అంత అలాగ అడిగేస్తాడు. అయిపోయాడు. ఎరా దెబ్బలేట్రా పడిపోయా రాత్రా, మందు ఎక్కువైపోయిందా అంటాడు వీడు. ఏ మందు ఎక్కువ కదా, ఆడికి మందు ఎక్కువైపోయింది, ఆడ దేన్నో గుద్దేసాడు, నన్ను వెనకాల కూర్చోబెట్టినని చెప్తాడు. అంతవరకు బాగానే ఉంటుంది. కానీ ఈడి ఫ్రెండ్ గురించి ఎవడో చెప్తాడు, ఒరే మీ ఫ్రెండ్ సుబ్బారావు గారు పలానా అప్పారావుడి భార్యతో పలానా లాడ్జ్లో చూశానని చెప్పి. దానికి సాక్ష్యం ఏముంటుంది, రుజువే ఉంటుంది? ఒక అపవాదు వేయటానికి రుజువే ఉంటుంది. దాన్ని వీడు ఎలా రుజువు చేసుకోగలడు? నా భార్య కాదు ఆవిడని చెప్పి ఆడెలా చెప్పగలడు? లేదు అతని భార్యతో నేను వెళ్తాం ఏంట్రా పిచ్చనా కొడకలారా అని చెప్పి ఎలా రుజువు చేసుకోగలడు? అటువంటి అపవాదాలు ఎత్తే ఎవడికి కడుపు మండదో? పెనుగొండ వైశ్యాస్తో నాకు తగుకు మూల కారణం ఒక నలుగురు వైశ్యాస్ కుర్రోళ్ళు, ఒక వడల్లో ఉన్న కమ్మడు ఒకడు, అలాగే ములపర్లో ఉన్న కమ్మడు ఒకడు. పెనుగొండ కోటోళ్ళు నలుగురు, వడలు కమ్మోడు ఒకడు, అలాగే ములపర కమ్మోడు ఒకడు. వీళ్ళు నా మీద ఎక్కడో వాసవి కన్యకాపరమేశ్వరి గోపురం మీద చెట్లు మొలుతున్నాయని చెప్పి నేనేదో పోస్ట్ పెట్టి ఆ ఈఓని, ఆ ట్రస్ట్ దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ని బతిమలాడి బామాలి వాళ్ళ చేత తప్పులు చెప్పి చెప్పి విసికి వాళ్ళని తిట్టి రోజు వీడియోలు చేసి పెట్టి హైకోర్టుకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇన్ని పాటలు పడితే వీళ్ళకి మా అమ్మవారు గుడి ఈడికెందుకు, దాని మీద ఈడి పెత్తనం ఏంటి అని చెప్పి కోపం వచ్చిందంట. అందుకోసం నా కోసం పోస్టులు పెట్టారు. ఏంటి, ఆ జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్న మాలేసుకున్నవాడు ఆడు బ్లాక్మెయిల్ రాజకీయాలన్నీ రేపొద్దున బయట పెడతాను. ఒక బోకేత ఉన్నాడు ఆడు, ఆడు belongs to B C community, Telugu Desam వాడు. ఆడు అందరు ఎమ్మెల్యేలతోని ఎంపీలతోని లోకేష్తోని చంద్రబాబు నాయుడుతోని ఫోటోలు దిగి పెద్ద బిల్డప్ ఆడు. ఊరి నుంచి పారిపోయాడు, అక్కడ చచ్చాడు ఏంటో తెలియదు. ఆడు పోస్టులు. నువ్వు ఎప్పుడూ మాడలో కనపడతావేంటి, మాడలో మందు తాగుతావేంటి? నేను మందు తాగుతాను, గంజాయి తాగుతాను, సిగరెట్లు కాలుతాను, నీకెందుకు రాదవా? వీళ్ళంతా పూర్వక్షేపం చేసి అదేదో వాటర్ ప్లాంట్ దగ్గర కూర్చుని వీళ్ళు ఎతవేసాలు దొంగసాటుగా చేసి రహస్యంగా చేస్తాం. నేను ఆ టైప్ కాదే, పేరు పెట్టి ఇంటి పేరు పెట్టి నిక్ నేమ్ పెట్టి బొట్టెట్టి పసుపు రాసి కింద గడ్డానికి ఇలాగా గంధం రాసి చెప్తాను. అదే విధమైన మెంటాలిటీ కలిగిన వ్యక్తుల్లో ప్రథముడు ఈ గోవిందరాజులు. అలాగ లంకెలు పెట్టగలరు సమర్థుడు. కాబట్టి అటువంటి నిరూపించుకోలేము మనం. నిరూపి ఏమని నిరూపిద్దాం? ఒక అపవాదం వేసేసి వెళ్ళిపోతే ఆడు నాలుగు మాటలు అనేసి వెళ్ళిపోతే ఆ నాలుగు మాటలకి మనం ప్రూఫ్లు తీసుకెళ్ళి చూపిస్తూ ఉండాలా? ఇది ఏ కమ్యూనిటీని ఎవరినే కాకుండా ఒక పూర్వకాలం ఉన్న ఒక ఒక విషయం ఇది. కొంతమంది చర్చించుకునేవారు, నాకు తెలుసు, చాలా కాలం క్రితం తెలుసు. ఎప్పుడు నేను అవుట్ అవ్వలేదు, ఎప్పుడు నేను బయట చెప్పలేదు. చెప్పేది ఏంటంటే క్షత్రియులు పెనుగొండలో కాపురం చేయరు అంటే ఏంటంటే వాళ్ళకి విశ్వాసం లేక, ఆత్మవిశ్వాసం లేదు, భగవంతుడి మీద నమ్మకం లేదు, ఆ రెండు అని చెప్పి నేను అనుకుంటాను, నా వ్యక్తిగత అభిప్రాయమే. ఎందుకంటే వాళ్ళ మీద ఒక కుట్ర పన్నారు, ఎవరు పన్నారో ఏం పన్నారో ఏం చచ్చారో నాకు తెలియదు, కానీ వాళ్ళ మీద ఉన్న అపవాదం ఏంటంటే వాళ్ళ పెనుగొండలో పడుకుంటే నికార్సైన క్షత్రియుడైతే తెల్లాట్లోకి చచ్చిపోతాడు, నికా ఆ తెల్లారక బతుకున్నాడంటే నికార్సైన క్షత్రియుడు కాదు. ఇటువంటి రిస్కులో ఎందుకు మనం రిస్క్ చేసి పెనుగొండలో కాపురం చేయవలసిన పని ఏంట్రా మనకి, కర్మ ఎందుకు అని చెప్పి ఎవడో పెనుగొండలో ఉండట్లేదు. అటువంటి రిస్కులు పెడతంలో సమర్థులు ఎవరనేది మీకు కూడా తెలుసు. కాబట్టి ఏంటంటే ఒకటి విశ్వాసం, దేవుడి మీద విశ్వాసం లేకపోతాం. అదేంటయ్యా అంటే భగవంతుడు కానీ అమ్మవారు కానీ దేవుళ్ళే అసలే వైశ్యాస్ అంటేనే శాంతంగా ఉంటారు, గొడవలకు వెళ్ళరు. అటువంటి అందులోని లేడీ ఆవిడే ఆత్మగౌరవం కోసం ఆత్మబలిదానం చేసిన వ్యక్తి, ఆవిడ వేరే వాళ్ళు చచ్చిపోవాలని చెప్పి ఎందుకు కోరుకుంటుంది? ఓకే, చచ్చిపోవాలని కోరుకుంటే ఎవరిని కోరుకోవాలి? క్షత్రియ వివాహం చేసుకుంటాను నిన్ను అని చెప్పి టార్చర్ చేసి ఈవిడి వీళ్ళ కుటుంబాన్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నా ఆ రాజుగారు చచ్చిపోవాలని కోరుకుంటుంది. కానీ ఒక జాతి మొత్తం, క్షత్రియ జాతి మొత్తం అందరినీ శపించదు కదా. మనం ఆలోచిస్తే మనకు లాజిక్ కానీ రీజన్ కానీ అందాలంటే ఏ విధంగా చూసినా అది కూడా దేవతా స్వరూపిణయ్యాక అగ్ని పునీత అయిన తర్వాత అగ్నిలో ఆవిడ ఆత్మార్పణ చేసుకున్న తర్వాత ఆ విధంగా ఎందుకు చేస్తుంది? ఇదంతా కల్పిత కాదా, కట్టు కదా? ఏ పుస్తకంలోని, ఏ డిక్షనరీలోని, ఏ డైరెక్టరీలోని ఎక్కడ ఎంత నెతికినా ఎంతమందిని అడిగినా నాకు ఎప్పుడు ఎవడో ఏమీ చెప్పలేదు. కాబట్టి ఆ చెప్పింది ఆ పడుకుంటే తెల్లారు ఎత్తాడు క్షత్రియుడు లేకపోతే క్షత్రియుడు కాదు, అవన్నీ ఏదో మాటలు. కాబట్టి క్షత్రియులు ఫస్ట్ ప్రిఫరెన్స్ వెస్ట్ గోదావరి క్షత్రియులు అయితే ఎవడైనా సరే భీమవరం ఇస్తాడు. అలా కాటిపట్టి వస్తే పెనుగొండలో మీరు కాపురం ఉండండి, ఆ అమ్మవారి దయవల్ల చల్లగానే ఉంటారు, ఆ అమ్మవారి ఫోటో పెట్టుకుని వెళ్ళండి, అమ్మవారే చూసుకుంటుంది, ఏమీ భయపడక్కర్లేదు. గోవిందరాజులు లాంటి భయపడాలి, లేకపోతే ఆ వాటర్ ప్లాంట్లో పనిచేసే నలుగురు బోక్లేదోలో స్కెచ్లు వేసి వాళ్ళు వాళ్ళు భయపడాలి, లేకపోతే బెట్టింగ్లు ఆడించే వడలోడు భయపడాలి, నిత్యం ఏఎంసీ దగ్గర పేకాట్లాడి అక్కడ లాడ్జిలో పేకాట్లాడి జనం భయపడాలి నన్ను చూసి. కానీ నేనంటూ భయపడేది ఎవరికి లేదు. ఆఖరికి లక్ష్మీ నరసింహస్వామికి కూడా భయపడి నేను తప్పు చేయను కాబట్టి. నా వెనకాల అమ్మవారు ఉంది, ఆవిడ ఎట్లా చెప్తే అట్లా నడుస్తాను. నేను ఆ వీడియోలు తీసి పెట్టేనే కదా ఊరందరినీ క్షత్రియులు ఊరందరినీ కోంటలు ఎందుకు అనాలి? ఆడు ఎవడో పేరు పెట్టి ఎవడ పేరు పెడతాడండి? మీరంతా నేమో ఎత్తుకుని పొద్దాడి మీ అవసరాల కోసం వాళ్ళందరినీ రెచ్చగొట్టి వాళ్ళందరి చేత పనులు చేయించుకుని అన్నీ చేస్తుంటే పైగా మిమ్మల్ని అనకూడదా? నేను అన్నాను కాబట్టే చెత్తలో ఉన్న విగ్రహం తీసుకెళ్ళి ఎక్కడో దాశారు. గుడి చుట్టూ ఉన్న బొమ్మలన్నింటికి కూడా శుభ్రంగా నూనె రాసి మిర్చిలాగా చేశారా లేదా? పైన బో బోర్డులు రాశారా లేదా? నేను పొద్దున్న వెళ్ళను గుడికి.
ఫస్ట్ ఆర్యవైశ్యులనే కాదు, పెనుగొండ జనం ఫస్ట్ గుడికి వెళ్తూ నేర్చుకుని అమ్మవారిని పూజతో నేర్చుకుంటే ఈ ముదనష్టపు వెధవలో అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి ఇది ఆక్యుపై చేసి, ఇంకొక దరిద్రం ఏంటంటే సరైన సాక్ష్యాధారాలు సెకండ్ ఒపీనియన్ లేదు కాబట్టి నేను మాట్లాడట్లేదు. కానీ పెనుగొండకు సంబంధించిన ఒక ప్రముఖుడు, నేను ప్రత్యేకించి చాలాసార్లు ప్రస్తావించిన ఆ వ్యక్తే పదిహేను సంవత్సరాల క్రితం ఈ వాసవి ధామోళ్ళకి గుడి పెత్తనం ఇచ్చేద్దామని చెప్పి కూడా అడిగాడు ఎమ్మెల్యేని. ఇటువంటివి చాలా జరిగినాయి. అంటే నాకు ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్గా నాలెడ్జ్ కానీ దాని మీద సాక్షి కానీ లభించగా నేను ఒక్క మాట మాట్లాడానంటే దానికి రీజన్గా ఏదో చోట ఎక్కడో చోట ఏదో చదివి ఉండాలి, ఆ పుస్తకం దాస్తాను, లేకపోతే ఎవడో చెప్పి ఉండాలి, అతను సాక్ష్యం కింద పెట్టుకుంటాను. దీనికి సరైన సాక్ష్యం లేదు కాబట్టి నాకు చెప్పిన వ్యక్తి యథార్థం అంటే అతను వయసుడే, యథార్థం అంటే మా అమ్మవారి మీద ఆన నేను చెప్తున్నాను, కానీ నేను మీకు సాక్ష్యానికి పనికిరాని వ్యక్తిని, చిన్నవాడిని, ఆర్థికంగానే అన్ని విధాలా చిన్నవాడిని కాబట్టి నన్ను పరిగణలోకి తీసుకోవద్దు. మీకు ఏమైనా సోర్స్ ఉంటే సంపాదించుకోండి. విషయం అయితే ఇది, మీకు రూట్ మ్యాప్ ఇచ్చాను, దాన్ని బట్టి మీరు ప్రయాణం చేయండి అన్నాడు, దాన్ని బట్టి ప్రయాణం చేస్తాను. కాకపోతే ఈ వాసవి మాత ఆలయాన్ని నాలుగంటే నాలుగు సంవత్సరాలు ఇక్కడ నుంచి లెక్క పెట్టుకోండి. ఈ ఆత్మార్పణ దినం రోజున నేను ఈ రెండో వీడియో కూడా ఇప్పుడే చేస్తున్నాను, టైం పన్నెండు ఎంత అవుతుంది. నా మళ్ళీ నాలుగవ ఆత్మార్పణ ఒకటి రెండు మూడు నాలుగు సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికీ ఆ రోజు ఎంతమంది జనం వస్తారో, ఎన్ని కెమెరాలు వచ్చి దేశ విదేశాల నుంచి కూడా వచ్చి విలేకరులు ఈ దృశ్యం కవర్ చేసుకుని వెళ్తారో, ఆ విధంగా చేసే వరకు కూడా అది ఒకే సింగిల్ ఎజెండాతో నేను ప్రయాణం చేస్తాను. మీరు ఎవరైనా సహకరించే వాళ్ళు ఉంటే ఆ గ్రూప్లో సహకరించండి. వాసవి దేవాలయాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చి అమ్మవారి దేవాలయం ఎలా ఉండాలనేది నేను చూపిస్తాను. వెబ్సైట్ డిజైన్ చేయిస్తున్నాను, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ కూడా ప్రారంభిస్తాను. దానికి అమ్మవారికి సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి. పుస్తకాలు ఏమైనా ఉంటే నేను కొనుక్కోగల స్తోమత ఉన్నవాడినే కాబట్టి పుస్తకాల్లో ఏమైనా మెటీరియల్ ఉంటే ఎక్కడ దొరుకుతాయో కొంచెం నాకు చెప్పండి. తెలుగు పుస్తకాలు అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏమంటే ఇంగ్లీష్ కొంతవరకు చదవగలను, నాకు వేరే భాషలు ఏమీ రావు కాబట్టి ఆ రెండు ఉన్న పుస్తకాలు కానీ సీడీలు కానీ ఏమైనా ఉంటే దయచేసి నా నెంబర్ అందరికీ తెలుసు కాబట్టి కొంచెం నాకు ఆ విధంగా కోఆపరేట్ చేస్తే చాలు. ఉంటాను, నమస్కారం. రామాంతరం, జై హింద్.